శ్రీ సత్యసాయి జిల్లా ఏర్పడిన తర్వాత మూడవ కలెక్టర్గా TS చేతన్ పుట్టపర్తిలోని కలెక్టరేట్ బాధ్యతలు తీసుకున్నారు. గతంలో TS చేతన్ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. నేడు కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఆయనకు కలెక్టరేట్ అధికారులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వ నిర్ణయాలు ఇప్పటికే అమల్లోకి వచ్చినా వాటిని పర్యవేక్షించి నూతనంగా అమలు చేయాల్సిన అన్న క్యాంటీన్లు వంటి అంశాలపై దృష్టి సారించనున్నట్లు తెలియజేశారు. మాకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు చెప్పారు.
రోజు సత్యసాయి జిల్లాలో మూడో కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే చీఫ్ సెక్రటరీ సార్కి, ఇద్దరికి ధన్యవాదాలు చెప్తామని అనుకుంటున్నాను. అలాగే అండి, జిల్లాలో మనకి ఇప్పుడు ఇద్దరు మంత్రులు ఉన్నారు. అలాగే శాసనసభలో 6 కాన్స్టిట్యున్సీస్ వస్తాయి. దాంతోపాటు రాప్తాడు మండలం నుంచి, రాప్తాడు కాన్స్టిట్యున్సీ నుంచి 2 మండలాలు, రామగిరి అండ్ కనగానపల్లి మనకి జిల్లాలో ఉంది. సో అందరూ శాసనసభ్యులు అందరితో కలిపి మన జిల్లాని పురోగతి ముందు ఎలా తీసుకెళ్తామని కోఆర్డినేషన్ చేస్తూ తీసుకెళ్తామండి. I will be a facilitator ఇక్కడ. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, ఇది సత్యసాయి జిల్లా మనకి అనంతపురం జిల్లా నుంచి 2022లో మనకి ఏప్రిల్లో రీఆర్గనైజేషన్ వల్ల కొత్త జిల్లాగా ఏర్పాటైంది. చాలా వరకు కలెక్టరేట్లో కూడా మనకి చాలా వరకు ముందుకు వచ్చినాయి. అంటే మనకి ఈవెన్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా చాలా వరకు పనిచేశారు. ఇంతకుముందు నాకన్నా ముందు పనిచేసిన బసంత్ సార్ కూడా, అలాగే అరుణ్ బాబు గారు కూడా చాలా వరకు కోఆర్డినేషన్ చేస్తూ జిల్లాని ప్రోగ్రెసివ్గా తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. అదే ప్రాతిపదికగా నేను కూడా జిల్లాని స్టేట్ లెవెల్లో మనకి అన్ని పారామీటర్స్లో కూడా ముందంజలో ఉండాలని నా వంతు నేను ప్రయత్నిస్తున్నా. ఇందులో మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ అందరిది కోఆర్డినేషన్ ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ మంచి టీం ఉంది. జాయింట్ కలెక్టర్ గారు అభిషేక్ ఉన్నారు, అలాగే సబ్ కలెక్టర్ అపూర్వ భరత్ గారు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ coordination and also all district officers of all developmental departments ప్రతి ఒక్కరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని, అండ్ మీరు కూడా మీ పార్టిసిపేషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్, because me feedback కూడా మనకి చాలా వస్తూ ఉంటుంది. కాబట్టి జిల్లాని ఎలాగ ముందుకు తీసుకెళ్దాం అనేది మనకి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇక్కడ. అంతేకాకుండా ఇప్పుడు మనకి కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మనకి కొన్ని ఆల్రెడీ డిసిషన్స్ తీసుకోవడం జరిగింది. ఒకటి వచ్చి new free sand policy decision తీసుకోవడం జరిగింది. జిల్లాలో కూడా మనకి 5 స్టాక్ పాయింట్స్ ఉన్నాయి. మా 2 ముదిగొబ్బలో, ఒకటి బత్తలపల్లి, రామగిరి ఒకటి అండ్ కదిరి ఆల్రెడీ ఆపరేట్ అవుతున్నాయి. దానికి పేమెంట్ కూడా కంప్లీట్ ఆన్లైన్ ప్రాసెస్లో చేశారు. ఇవన్నీ కూడా మండే నుంచి కూడా జాయింట్ కలెక్టర్ గారు మానిటర్ చేస్తున్నారు. ఎలాగో it's a continuous process, so కాబట్టి దీన్ని కూడా మానిటర్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి జిల్లాలో పెన్షనర్స్ 27 lakh pensioners ఉన్నారు. దానికి 185 crores వరకు రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆల్రెడీ మనం ఒక పెన్షన్ విడత మనం ఆల్రెడీ ఇచ్చాము. ఇలాగే నెక్స్ట్ ఈక్వేషన్ వచ్చే మంత్స్ కూడా ఇందులో ఏంటంటే మనకు వచ్చే ఫీడ్బ్యాక్స్, అంటే సోషల్ మీడియాలో కానీ అదర్ మీడియాలో ఏమొస్తుందో ఆ ఫీడ్బ్యాక్స్ అన్ని తీసుకుని ఎక్కడెక్కడ మనం కరెక్టివ్ మెజర్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుని ముందుకెళ్తాం. సో ఇది ఎంత కాకుండా మనకి ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఇంకో priority project Anna canteens already announce చేశారు. జిల్లాలో 7 వర్క్స్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి, స్టార్ట్ అయినాయి. ఇవన్నీ కూడా మానిటరింగ్ అనేది మనం జిల్లా నుంచి కలెక్టరేట్ నుంచి కూడా చేయడం జరుగుతుంది. అండ్ జిల్లా ఎప్పుడు కూడా మనం ముందంజలో ఉండడానికి ట్రై చేస్తాం. ఇది నా వంతు నేను కృషి చేస్తాను.
Sir, గతంలో మీకు పనిచేసిన అనుభవం ఉంది.
Thank you అండి.
మెయిన్.